హలో పిల్లలు, welcome to our world Kutty Telugu stories. గ్రామం చివర్లో ఒక చిన్న మట్టి ఇల్లు. ఆ ఇంట్లో రాజమ్మ అనే బామ్మ ఒంటరిగా నివసిస్తుండేది. తన భర్త కొన్ని సంవత్సరాల క్రితమే చనిపోయాడు. పిల్లలు పట్టణంలో స్థిరపడ్డారు. బామ్మ ఎప్పుడూ బాధపడుతూ ఉండేది, తమ పిల్లలు తనను పట్టించుకోవడం మానేశారని. కానీ బామ్మ వారిని ఎప్పుడూ గుర్తు చేసుకుంటూ ఉండేది. తనకంటూ ఆదాయం ఏమీ లేదు. పెన్షన్ డబ్బులతోనే తను అవసరాలని చూసుకునేది. కానీ ఈ మధ్య వయసు పైబడిన కారణంగా మెల్లగా అనారోగ్యం మొదలైంది. అందుకోసం మందులకే పెన్షన్ డబ్బులు మొత్తం సరిపోయేది. మిగతా ఖర్చుల కోసం ఇబ్బంది పడుతూ ఉండేది. ఇలా అయితే కుదరదు, ఏదో ఒకటి చెయ్యాలి అని బామ్మ ఆలోచించింది. నేనేం చేయగలను, నా వల్ల చేయడానికి ఏం కుదురుతుంది అని ఆలోచించింది. అప్పుడే తనకు ఒక విషయం గుర్తొచ్చింది. తన పిల్లలకు తను ప్రేమగా బెల్లం గారెలు చేసి పెట్టేది. పిల్లలు కూడా వాటిని ఎంతో ఇష్టంగా తినేవారు. ఇప్పుడు అవి ఎక్కడా దొరకవు కదా, వాటిని నేను చేసి అమ్మితే ఎలా ఉంటుంది అని. మరుసటి రోజు పెద్దగా హడావిడి లేకుండా ఇంట్లో ఉన్న సామానుతోనే చేయడం మొదలుపెట్టింది. స్వచ్ఛమైన బెల్లంని తీసుకొని దానిని పొడి చేసి తన పిల్లలు వాటిని ఎంత ఇష్టంగా తినేవారో గుర్తు చేసుకుంటూ వండింది. వండిన గారెలను తీసుకొని మెల్లగా నడుస్తూ సంతకు వెళ్ళింది. అక్కడ ఎటువైపు చూసినా గందరగోళంగా ఉంది. అక్కడే ఒక మూలన క్లీన్ చేసుకొని తన బుట్టను ముందు పెట్టుకొని కూర్చుంది. అక్కడ జనాలు వస్తూ పోతూ ఉన్నారు. అసలు ఒక బామ్మ అక్కడ గారెలు అమ్ముతుందన్న విషయాన్ని కూడా ఎవరు గమనించలేదు. బామ్మ ఎన్నో ఆశలతో అందరూ నేను చేసిన గారెలను ఇష్టపడతారు, తొందరగా అమ్ముడుపోతాయి అని అనుకుంది. కానీ అక్కడ పరిస్థితి చూసేసరికి బామ్మ ముఖం వెళ్ళిపోయింది. అక్కడ బామ్మ గారెలు అమ్మడం చూసిన కొంతమంది ఎగతాళిగా నవ్వుకున్నారు. ఈ రోజుల్లో గారెలు ఎవరు తింటారు, ఎవరు అమ్ముతారు అని అంటూ. అది చూసిన బామ్మ చాలా బాధపడి ఇంకా ఇది నా వల్ల కాదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోదామనుకుంది. అప్పుడే అక్కడ చెట్టు మీదున్న ఒక కోతికి కమ్మటి బెల్లం వాసన రావటంతో బామ్మ గారెల బుట్ట దగ్గరకు ఎగురుతూ వచ్చింది. అది చూసిన బామ్మ మొదట్లో భయపడింది. కోతి బుట్టలో నుంచి ఒక గారె తీసుకోబోతుండగా బామ్మనే కోతికి గారె ఇచ్చింది. కోతి ఆ గారె తినింది. దానికి గారె బాగా నచ్చడంతో ఇంకొక గారె తీసుకొని సంతోషంగా గెంతులేస్తూ బామ్మ చుట్టూ తిరిగింది. బామ్మ దాని ఆటలు చూసి చాలా సంతోషించింది. అది చూసిన చుట్టుపక్కల పిల్లలందరూ బామ్మ చుట్టూ గుమిగూడారు. పిల్లలతో వచ్చిన తమ తల్లిదండ్రులు కూడా అక్కడే నిల్చొని చూస్తున్నారు. అక్కడికొచ్చిన పిల్లలు కోతి తింటున్న గారెలు కావాలని మారం చేశారు. వారి తల్లిదండ్రులు కాదనలేక కొనాల్సి వచ్చింది. గారెలను రుచి చూసిన వారందరూ చాలా రుచికరంగా ఉన్నాయి, మా చిన్నప్పటి జ్ఞాపకాలని గుర్తు చేస్తున్నాయని చెప్పారు. బామ్మ చాలా సంతోషించింది. ఆ రోజు నుంచి ప్రతిరోజు కోతి బామ్మ దగ్గరికి వచ్చేది. బామ్మ ఒక గారె ఉచితంగా పెట్టేది. రోజులు గడుస్తున్నాయి. బామ్మ వ్యాపారం నెమ్మదిగా పెరిగింది. విషయం ఏంటంటే బామ్మ దగ్గర కొన్నవారే మళ్ళీ మళ్ళీ కొనేవారు. ఒకరోజు బామ్మ ఒకరోజు బామ్మను ఒకరు ఇలా అడిగారు, బామ్మ, గారెలు ఎంతో రుచిగా ఉన్నాయి కదా, కాస్త ఎక్కువ ధరకు అమ్మొచ్చు కదా అని. అప్పుడు బామ్మ, చూడు నాయనా, నేను ఇక్కడ నా అవసరానికి మాత్రమే వ్యాపారం చేస్తున్నా, నాకు అలాంటి అత్యాశలు లేవు అని చెప్పింది. బామ్మ దగ్గరికి ఎవరైనా ఆకలితో వస్తే బామ్మ ఉచితంగా గారెలు పెట్టేది. అలా ఒకరోజు బామ్మకు ఆరోగ్యం బాగోలేక సంతకు రాలేదు. అది తెలియని కోతి బామ్మ కోసం అదే చెట్టు మీద ఎదురు చూస్తూ ఉంది. అలా రెండు రోజుల నుంచి ఎదురు చూస్తోంది. గారెలు కొనడానికి వచ్చిన వారు కూడా బామ్మ రాకపోవడంతో వెనక్కి తిరిగి వెళ్ళిపోయేవారు. వారి ఆ కోతిని చూసి బాధపడేవారు. వారం రోజుల తర్వాత బామ్మ తిరిగి సంతకు వచ్చింది. బామ్మను చూసిన కోతి సంతోషంతో ఎగురుకుంటూ బామ్మ దగ్గరికి వచ్చింది. కోతిని చూసిన బామ్మ, నా జీవితంలో నా కోసం ఎదురు చూసేది నువ్వొక్కడివేరా అని దగ్గరకు తీసుకుంది. బామ్మ కోతిని నిమురుతూ, ఈ రోజు నేనిలా ధైర్యంగా మరియు సంతోషంగా ఉన్నానంటే నువ్వే కారణం అంటూ కోతికి గారె పెట్టింది. బామ్మ వ్యాపారంలో ఎలాంటి బిజినెస్ ట్రిక్స్ కానీ మ్యాజిక్లు కానీ లేవు. తను దయతో ఒకరి కడుపు నింపాలనుకుంది. దాని ప్రతిఫలమే ఈరోజు తన సంతోషం.